హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి ఒక విమెన్, ఒక లేడీ, ఒక ఫార్టీ ఇయర్స్, ఒక సర్టెన్ ఏజ్, ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ దాటిన తర్వాత చేసుకోవాల్సిన preliminary health tests or mandatory health tests. ఎందుకంటే కీడెంచి మేలంచాలంటారు కదండి, అందుకే చెప్పాను ఓ హైరానా పడిపోవద్దు. కానీ ఒక సర్టెన్ ఏజ్ ఫార్టీ దా రీచ్ అయ్యాయి, ఫార్టీ దాటుతున్నాయి అనుకున్నప్పుడు కొన్ని టెస్టులు మాత్రం మ్యాండేటరీగా చేయించుకోండి. ఆ టెస్ట్ గురించి మనం మాట్లాడుకుందాము. ఎందుకంటే ఏదైనా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఐడెంటిఫై చేస్తే బెటర్ అండి. ముదిరిపోయిన తర్వాత, చేతులు దాటిపోయిన తర్వాత, మన ఇంకా దాన్ని క్యూర్ చేసుకోలేని స్టేజ్లోనో ఉన్నప్పుడు తెలుసుకుంటే మనిషే ఉండరండి మనకి. ఎస్పెషల్లీ ఎందుకు ఆడవాళ్ళకనంటే వాళ్ళకి చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ హార్మోనియల్ చేంజెస్ అవనివ్వండి, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా మనకి. దానివల్ల మనం చేసుకోవాల్సిన కొన్ని టెస్టులు ఉంటాయండి, వాటి గురించి మాట్లాడుకుందాం. నాకు యాక్చువల్గా దీని గురించి చాలా తక్కువ నాలెడ్జే, కానీ మా కోసిస్టర్ చెప్పారు కదా, she is very knowledgeable. తను ఎక్కువ నాకు షేర్ చేస్తూ ఉంటుంది, ఉషా ఇవి చేయించుకో, అవి చేయించుకో, బయటలా జరుగుతున్నాయి, సో ఇవి చూసుకో, ఈ హెల్త్ చెకప్స్ చేసుకో, నువ్వు కూడా ఫార్టీ క్రాస్ అయ్యావు కదా రీసెంట్గా, సో ముందు అవేర్నెస్ చెప్తున్నాను, ఇది నేర్చుకో, ఇది చేయించుకో అర్జెంటుగా అని నాకు చెప్పారు. నేను కూడా నా ఫ్రెండ్స్ కానీ వాళ్ళకి గైడ్ చేస్తుంటాను. సరే, నా సబ్స్క్రైబర్స్ కూడా, నా వ్యూవర్స్ కూడా ఒకసారి షేర్ చేసుకుందాం. ఓ పెద్ద అంతడంత లిస్ట్ ఏం చెప్పనండి, బేసిక్ కొన్ని చెప్తుంటా. ఫార్మోస్ట్ ఇంపార్టెంట్, ఫార్టీ క్రాస్ అవ్వంగానే లేకపోతే థర్టీ ఫైవ్ ప్లస్ క్రాస్ అవుతూ ఫార్టీస్ క్రాస్ అవుతున్నప్పుడు లేడీస్ చేయించుకోవాల్సిన టెస్ట్ మ్యామోగ్రఫీ అండి. అంటే బ్రెస్ట్కి టెస్ట్ చేపిస్తారు. దానివల్ల బ్రెస్ట్ క్యాన్సర్స్ ఎక్కువ ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ వింటున్నామండి బ్రెస్ట్ క్యాన్సర్స్. సో అది మనకి ఐడెంటిఫై అవుతుంది. ఎందుకంటే అది మనకి తెలియదు, నార్మల్గానే ఉంటాము, స్టార్టింగ్లో పెయిన్ ఉండదు, ఏమీ ఉండదు, దాని తర్వాత తర్వాత ఏదో డిఫరెన్సెస్ వస్తాయి మనకి. లాస్ట్ స్టేజ్ వచ్చినప్పటికి పెయిన్ఫుల్ అయ్యి అవి ఇవి అప్పుడు టెస్ట్ చేసుకొని అవుట్ ఆఫ్ హ్యాండ్స్ ఎత్తేసి, సారీ అండి ఇది లాస్ట్ స్టేజ్ అండి, లేకపోతే బ్రెస్ట్ రిమూవ్ చేసేయాలనో, లేకపోతే లేదండి అసలు ప్రాణానికే ప్రమాదం అనే విన్న రోజులు చాలామంది ఉన్నాయండి. అందుకని thirty five, thirty eight, forties cross అవుతున్న వాళ్ళు చేయించుకోవాల్సిన ఫస్ట్ టెస్ట్ మ్యామోగ్రఫీ, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ని మీకు ఐడెంటిఫై చేసేదండి. అది ఖచ్చితంగా చేయించుకోండి. దేవుడి దయ లేదు అంటే మనకి అది భగవంతుడి దయ ఉన్నట్టే. ఏమాత్రం చిన్న పెసరు, చిన్న చిన్న తేడాలు ఏవో ఉంటూ ఉంటాయి కదండి వయసు అవుతున్న కొద్దీ, మన బాడీలో ఉన్న చేంజెస్ అవనివ్వండి, హార్మోనియల్ ఇంబ్యాలెన్సెస్ అవనివ్వండి, మెన్స్ట్రియల్ పీరియడ్స్ ఇంకా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అయిపోతే అది స్టాప్ అయిపోతుంటాయి కదండి, మెనోపాజ్ స్టేజ్ అలా వస్తున్నప్పుడు ఏవో ఒక బాడీ చేంజెస్ వస్తూ ఉంటాయి కదా. సో ఆ భాగం అవ్వండి, ఏదవనివ్వండి, కానీ ఫస్ట్ చేయించుకోవాల్సింది మ్యామోగ్రఫీ.
ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్క లేడీసు మనం ఆ ఏడాది సంక్రాంతి పండక్కో లేకపోతే ఉగాది పండక్కో లేకపోతే మనకి ఉన్న ఏ పండగ, ఒకవేళ క్రిస్ క్రిస్మస్ అవనివ్వండి, రంజాన్ అవనివ్వండి, ఏది అవనివ్వండి, ఆ పండగకి కొనుక్కునే బట్ట, కొత్త బట్ట కొనుక్కోవడం మానేసినా పర్వాలేదు, ఆ ఏడాదిలో ఒక్కసారి మ్యామోగ్రఫీ టెస్ట్ చేయించుకోండి ప్లీజ్. ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. దీనివల్ల మనం ఇనీషియల్ స్టేజెస్లోనే ఏదైనా ఇష్యూస్ ఉంటే ఐడెంటిఫై చేసి క్యూర్ చేసుకోవచ్చు. ముదిరిపోయిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదు. మాకేముంటుంది, ఇంత హెల్తీగా ఉన్నాను, దొక్కలాగా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, యాక్టివ్గానే ఉన్నాను. ఏ జబ్బు మనకి ఫస్టే తినేదండి. ఏదైనా అంతే కదండి, ఒక చెడు స్టార్ట్ అయినప్పుడు ఫస్టే మనకి అటాక్ చేసి అది చెదైనా కొరికి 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 అలా ఇల్లు అంతా పాడైపోతున్న స్టేజ్లోనే మనకు తెలుస్తుంది. ఏదైనా కూడా ముదిరిపోయిన స్టేజ్లోనే మనకు తెలుస్తుంది. కుళ్ళిపోతూ రసం నీరు కారిపోతున్నప్పుడు తెలుస్తుంటాయి. అలాగా దాన్ని బియాండ్ our కెపా స్టేజ్కి వెళ్ళిపోయి దాన్ని క్యూరబుల్ చేయలేక ఇంకేం చేయలేక లాస్ట్ స్టేజ్ అని చెప్పి ఏదో రకంగా మన ప్రాణాలు కోల్పోయే బదులు ముందుగానే ఎరాడికేట్ చేసుకోవడానికి కానీ లేకపోతే ఐడెంటిఫై చేసుకోవడానికి, అమ్మయ్య ఏది లేదంటే హ్యాపీ, రెండు చీరలు కొనుక్కోండి, రెండు డ్రెస్సులు కొనుక్కోండి, కాదనలేదు, కుటుంబం అంతతో ఎంజాయ్ చేయండి, కాదనలేదు, కానీ ఫస్ట్ మాత్రం ఆ మ్యామోగ్రఫీ చేయించుకోండి. ఇక second test pap smear smear test అండి. ఇది మా తోటికోడలు నాకు సజెస్ట్ చేసింది, నేను కూడా చేయించుకోవాలి. అది కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ చేయించుకోవాలటండి. అది కూడా సర్వికల్ క్యాన్సర్స్ వాటికి మనకు ఐడెంటిఫై చేయడానికి. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు యూట్రస్, సర్వికల్ క్యాన్సర్స్ అవి కూడా చాలా ఎక్కువైపోయాయి. లేడీస్కి ప్రాబ్లమ్స్ అవే కదండి, uterus problems, cervical problems, breast problems ఇవే. ఇవి కానీ జెంట్స్కి ఉండేది కిడ్నీ క్యాన్సర్లు, లంగ్ క్యాన్సర్ ఇవన్నీ అందరికీ కామనే, అందరి భాగాల్లోనే ఉండేవే. కానీ ఈ రెండు లేడీస్కి ఒక భగవంతుడిచ్చిన సృష్టి కదండి. సో వాటిని మనం ఐడెంటిఫై చేసుకోవడానికి ఫార్టీ ప్లస్ దాటంగానే ఈ ప్యాప్ స్మియర్ టెస్ట్ అన్నది త్రీ కంటిన్యూస్ ఇయర్స్ చేసుకోవాలటండి. ఎందుకంటే నేను ఇంకా ఇప్పుడు ఇప్పుడు వెళ్ళాలి, నాకు నెక్స్ట్ వీకెండ్ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటున్నాను. సో మా కోసిస్టర్ చెప్పింది, నీకు ఫార్టీ దాటింది కదా, తను ఆల్రెడీ నేను చేయించేసుకున్నాను ఉషా, నీకు నీకు కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అని. అప్పుడు అనిపించింది, అమ్మ నాకు చెప్పడానికి నాకు మా కోసిస్టర్ ఉంది, ఎందుకంటే నాకు ఏ నొప్పి వచ్చినా ఏ కష్టం వచ్చినా ముందు తనకే చెప్తాను. నేను నాకు బాగాలేదంటే తనే నాకు డాక్టర్ చెప్పాలంటే. అప్పటికి తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాను, తనే గైడ్ చేస్తుంది ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలి అని నేను. అలాంటిది ఇప్పుడు తను అందనమాట, నువ్వు ఫార్టీ దాటే కొద్దిగా ఉషా ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకో, కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ చేయించుకోవాలి, ఒక డే అంతా స్పెండ్, అంటే డే మొత్తం అని కాదు, కొంచెం టైం స్పెండ్ చేయాలి హాస్పిటల్లోనే, వాళ్ళు ప్రాసెస్ ఉంటుంది దానికి అని. ఓకే ఫైన్ అక్క, నేను చేయించుకుంటాను ఒక నెక్స్ట్ వీక్లోనే ఎప్పుడోనో నా వర్క్ స్కెడ్యూల్ చూసుకొని అన్న. అప్పుడు నాకు అర్థమైంది, అమ్మో లేదు ఇది నాకు తెలుస్తుంది, తను ఎడ్యుకేటెడ్, తను వెల్ నాలెడ్జబుల్ నాకు చెప్పింది. అందరికీ ఈ విషయం తెలియాలని రూల్ లేదు కదండి. ఇన్ఫ్యాక్ట్ నేను మే మా కొలీగ్స్ రోజు డిస్కస్ చేసుకుంటాం, కానీ ఇలాంటి టాపిక్స్ ఎప్పుడు అంత డిస్కస్ చేయదు, కానీ వర్క్లోనే మా డే గడిచిపోతుంది.
అందుకని ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదండి సబ్స్క్రైబర్స్లోని, నా యూట్యూబర్ వెల్ విషర్స్కి కానీ, నా యూట్యూబ్ ప్రపంచానికి కానీ, నన్ను నమ్మి ఈవిడ ఏదో వీడియోలు చేస్తుంది, ఆహా ఈ అవేర్నెస్లు అన్నీ చెప్తుంది, మనం కూడా ఫాలో అవుదాం అనుకున్న వాళ్ళు మాత్రం ఫార్టీ దాటంగానే ప్యాప్ స్మియర్ టెస్ట్, ఇదో లక్షల్లో ఏం ఉండదండి, మా వేలల్లో, అది కూడా పదిహేను వేలు ఇరవై ఐదు వేలు ఏముండదండి, మహా అయితే హయ్యెస్ట్ ఐదు వేలు. ఇయర్కి ఐదు వేలు ఖర్చు పెట్టలేమండి. ఒక చీర కొనుక్కున్న పాటు కాదు, ఇయర్ మొత్తానికి కలుపుకున్న బట్టల్లో కలిపిన ఒక ఐదు వేల రూపాయలు. ఈ రోజులో ప్రతి ఒక్కరు బట్ట కొనేసుకుంటున్నారండి, కొత్త అనగానే కొనేసుకుంటున్నారు. అవన్నీ ఆపుకోండి. సంవత్సరానికి ఐదు వేలు మీకోసం ఖర్చు పెట్టలేరా అండి? Pap smear test three years అండి, కంటిన్యూగా చేయించుకోండి. ఏదీ లేదు అని అంటే పండగ చేసుకుందాం, ఏదైనా ఉంది అని తెలిస్తే ఐడెంటిఫై చేసి రెక్టిఫై చేసుకుందాం. ఈ రెండు టెస్టులు నాకు ఎందుకో చెప్పాలనిపించింది, ఎందుకంటే నేను ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ మ్యామోగ్రఫీ చేయించేసుకున్నాను, టచ్ వుడ్ ఏమీ లేదు. కానీ ఎందుకైనా మంచిది, నా యాన్యువల్ హెల్త్ చెకప్లో నేను అది కూడా ఒకసారి ఎవ్రీ ఇయర్ చేయించుకోవడం బెటర్. ఏమైపోయింది ఇంతోటిను, ఒకసారి ఒక మోడర్న్ బ్లౌజ్ ఆపేసుకుందాం, లేకపోతే ఒకసారి ఆపుకుందాం అని. అంటే ఉద్యోగాలు చేసేసినంత మాత్రాన ఎందుకంటే మీరు అన్నీ ఆపేసుకోండి ఇంతోటి టెస్టులు పెట్టుకోలేరా అని కాదు, ఏదో ఒకటి తగ్గించుకుంటే మనకి ఇంక మన ఎక్స్ట్రా అవసరం మనకు అవుతుంది. అందుకని నేను అన్నాను, అలా అన్నాను అనమాట. మీరు కూడా పదిహేను వేల రూపాయలు పట్టు చీరలో ఐదేసి వేల రూపాయలు పట్టు చీర కొనుక్కోబోతే ఆ ఏడాది రెండు వేల రూపాయల చీరే కొనుక్కోండి, ఇంకో మూడు వేల రూపాయల టెస్టులకు ఉపయోగించుకోండి. ఎందుకంటే మన కోసం మనం బాగుంటేనే, ఇంటికి బేసికల్గా ఆడ ఆవిడ బాగుంటేనే, వైఫ్ బాగుంటేనే, మదర్ బాగుంటేనే ఆ ఇల్లు హ్యాపీగా ఉంటుందండి. ఇది చాలామంది నమ్మే విషయమే. ఒక ఇంట్లో హస్బెండ్ లేకపోయినా, ఫాదర్ లేకపోయినా, ఫాదర్ లేకపోతే మదర్ ఇంటినంతని రన్ చేస్తారు, హస్బెండ్ లేకపోయినా వైఫ్ ఇంటంతని రన్ చేస్తారు. చాలామంది ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అఫ్కోర్స్ వైసీ వెర్సా, వైఫ్ లేకపోయినా హస్బెండ్ రన్ చేసేది ఉన్నది. కానీ వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే ఆ కష్టం చెప్పుకోవడానికి కానీ, బాధ చెప్పుకోవడానికి కానీ, తల్లి ఉంటేనే కదండి వాళ్ళకి, ఆడవాళ్ళకి సహనం ఎక్కువ అంటారు కాబట్టి ఓర్చు ఓర్పు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి, అందుకని మనం బాగుంటేనే ఇల్లు బాగుంటుందండి. సో మనకి ఏదైనా ఉన్నానంటే మనమే ఐడెంటిఫై చేసుకోవాలి. హస్బెండ్స్ వాళ్ళ వాళ్ళ జాబ్స్లోని వాళ్ళ బిజినెస్లోని బిజీగా ఉంటారు, మనం అడిగితే కాదంటారండి. మనం అడిగి ఎందుకు మనం వెళ్ళలేమా హాస్పిటల్కి? ఏ ఆ మాత్రం మన ఊళ్ళు గడప దాటి వెళ్ళలేమా? అంత పంజరాల్లాగా ఉన్నామా? ప్రపంచంలో యూట్యూబ్లు చూసేవాళ్ళం, అన్ని రకాల వంటలు చేసేవాళ్ళం, ఇన్ని చేస్తున్నాం, బయటకు వెళ్ళి మన హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేసుకోలేమండి? అందుకని ప్లీజ్ ఇమీడియట్గా మ్యామోగ్రఫీ ఒకటి, Pap smear test. Pap smear test అనేది three continuous years above forty వాళ్ళు చేసుకోవాలండి. త్రీ కంటిన్యూస్ ఇయర్స్ చేసుకున్న తర్వాత ఏమీ లేదు అంటే will be very happy. Mammography కూడా ఏదైనా ముందు తెలుసుకుంటే ఇనీషియల్ స్టేజెస్లో ఏమైనా ఉన్నా తెలిసిపోతుందండి. ఏమాత్రం తేడా చిన్న పీస డిఫరెన్స్ ఉన్నా కూడా go forward for further tests. ఏదైనా ఉంటే క్యూర్ చేసుకుందాం ముందే. ముదర పెట్టుకొని ప్రాణాలు కోల్పోయి మన పిల్లల్ని కానీ మనం నమ్ముకున్న వాళ్ళని కానీ అన్యాయం చేయొద్దండి. ఈ అవేర్నెస్ ఒక health awareness especially for women కోసం చెప్పాలి అని ఒక ఆశతోటి ఈ వీడియో చేశానండి. మీకు కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.